సింగరేణిలో గుర్తింపు పొందిన కార్మిక సంఘం ఎన్నికల్లో సిపిఐ అనుబంధ ఏఐటియుసి విజయం సాధించింది. మొత్తం పదకొండు డివిజన్లలో కాంగ్రెస్ అనుబంధ సంఘం ఐఎన్టీయూసీ ఆరు, ఏఐటియుసి ఐదు గెలుచుకుంది. రైట్, ఇక భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో సింగరేణి ఎన్నికల ఫలితాలపై డీటెయిల్స్ కదిరిని అడిగి తెలుసుకుందాం. కదిర్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఐఎన్టీయూసీ హవాపై కార్మికులు ఏమంటున్నారు?
సూర్య, నల్లటి నేలపై నక్షత్రం కైవసం చేసుకోవటం జరిగింది. అయితే ఖమ్మం జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ప్రతి చోట కూడా ఐఎన్టీయూసీ తన హవాను కొనసాగింది. నిన్న ఉదయం ఏడు గంటల నుంచి ఐదు గంటల వరకు జరిగిన ఆ పోలింగ్ ప్రక్రియ తర్వాత ఏడు గంటల నుంచి కౌంటింగ్ ప్రక్రియ అనేది ప్రారంభమైంది. అయితే నిన్నటి నుంచి ఆ ఫలితాలు కొనసాగుతూ రాత్రి పన్నెండు గంటల వరకు కూడా అవి వస్తూ ఉన్నాయి. కొంత కౌంటింగ్ ప్రక్రియ అనేది లేట్ అయింది. అయితే ఈ నేపథ్యంలో మనం చూస్తే కొత్తగూడెం కార్పొరేట్లో ఐఎన్టీయూసీ మూడు వందల నలభై రెండు ఓట్లతో గెలుపొందడం జరిగింది. అక్కడ ఆ బిఎంఎస్ సెకండ్ లిస్ట్లో ఉంది, ఆ రెండు వందల అరవై మూడు ఓట్లు రావడం జరిగింది బిఎంఎస్కి. థర్డ్ ప్లేస్లో ఏఐటియూసీ ఉంది, రెండు వందల యాభై ఒకటి ఓట్లు వచ్చాయి. మొత్తంగా చూస్తే ఐదు వందల నలభై తొమ్మిది ఓట్లు ఐఎన్టీయూసీకి రావడం జరిగింది. అదేవిధంగా కొత్తగూడెం ఏరియాలో చూసుకున్నట్లయితే అక్కడ పోలైన ఓట్లు రెండు వేల రెండు వందల ఏడు, ఇక్కడ కొత్తగూడెం ఏరియాలో పదకొండు వందల ఇరవై ఎనిమిది ఓట్లు ఐఎన్టీయూసీకి రావడం జరిగింది. అయితే అదేవిధంగా ఏఐటీయూసీకి ఎనిమిది వందల తొంభై ఆరు ఓట్లు వచ్చాయి. ఇల్లందు ఏరియాలో చూసుకున్నట్లయితే ఐఎన్టీయూసీకి మూడు వందల పది ఓట్లు, అక్కడ పోలైన ఓట్లు ఆరు వందల నాలుగు ఓట్లు, మొత్తంగా నలభై ఆరు ఓట్ల తేడాతో ఐఎన్టీయూసీ గెలుపొందడం జరిగింది. అయితే అదేవిధంగా మణుగూరు ఏరియాలో ఏడు వందల డెబ్బై ఎనిమిది ఓట్లు ఐఎన్టీయూసీకి రావడం జరిగింది. ఏఐటీయూసీకి ఏడు వందల డెబ్బై ఆరు ఓట్లు వచ్చాయి. అయితే టీబీజీకేఎస్కి ఏడు వందల ఇరవై ఎనిమిది ఓట్లు రావడం జరిగింది. అక్కడ పోలైన ఓట్లు రెండు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది ఓట్లు పోలవటం జరిగింది. అయితే కేవలం రెండు ఓట్ల తేడాతోనే అక్కడ ఏఐటీయూసీ తన స్థానాన్ని కోల్పోవడం జరిగింది. అయితే ఒకవేళ వామపక్షాలు ఏ అయితే ఉన్నాయో వామపక్షాలు ఆ సిపిఐతో కలిసి ఏఐటీయూసీతో కలిసి ఉన్నట్లయితే అక్కడ కూడా ఆ స్థానాన్ని కైవసం చేసుకునే అవకాశం ఉంటుంది. కానీ అక్కడ ఎక్కడ కూడా అంటే ఇక్కడ కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు ఉన్నప్పటికీ కానీ ఇక్కడ ఏరియాలో కానివ్వండి, అదేవిధంగా హెడ్ ఆఫీస్లో కానివ్వండి, రెండు చోట్ల కూడా ఏఐటీయూసీ తమ స్థానాన్ని కోల్పోవడం జరిగింది. మొత్తంగా చూస్తే ఏఐటీయూసీ ఈరోజు గుర్తింపు సంఘంగా ఎన్నిక కాబడింది. కానీ ఇక్కడ జిల్లాలో చూసుకున్నట్లయితే నాలుగు చోట్ల కూడా ఏఐటీయూసీ విజయాన్ని సాధించలేకపోయింది. ఐఎన్టీయూసీ నాయకులు అందరూ కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా సత్తుపల్లిలో కాంగ్రెస్కు సంబంధించిన నాయకులు మట్టా రఘుమై అక్కడ ప్రచారం చేయడం జరిగింది. అదేవిధంగా పినపాకలో పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు మణుగూరులో ప్రచారం చేశారు. కోరం కనకయ్య ఇల్లందులో ప్రచారం చేశారు. కూనంనేని సాంబశివరావు సిపిఐ ఎమ్మెల్యేగా కొత్తగూడెంలో ఉన్నారు. రెండు రెండు చోట్ల కూడా ప్రచారం చేశారు. అదేవిధంగా సింగరేణి కోల్డ్ బెల్ట్ ప్రాంతం మొత్తం కూడా ప్రచారం చేయడం జరిగింది. మొత్తంగా చూస్తే కొత్తగూడెంలో లేని హవా ఇతర ప్రాంతాల్లో కొనసాగటం జరిగింది. ప్రత్యేకించి ఇక్కడ పో ఓటింగ్ సంబంధించిన అంశాలు చూస్తే మనం గతం గతం నుంచి చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రస్తుతం ఆ కార్మికులు ఆ తమ ఓటు హక్కును వినియోగించుకోవడం కోసం ఉదయం నుంచే బారులు తీరిన పరిస్థితి ఉంది. అయితే అక్టోబర్ పదిహేడు ఐదో తారీఖున జరిగిన ఎన్నికల్లో యాభై రెండు వేలకు పైగా ఓట్లు ఉండగా ఇప్పుడు ప్రస్తుతం ఆ సమయంలో యాభై వేల మంది ఆ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఆ అప్పుడు తొంభై నాలుగు పాయింట్ తొంభై మూడు శాతం ఓటింగ్ అనేది నమోదైంది. అయితే ప్రస్తుతం ఆ zero point seven eight percent voting percent తగ్గినా కానీ ఈసారి ఏఐటియుసి తమ హవాన్ కొనసాగించింది. ఏఐటియుసి హవాన్ కొనసాగించడమే కాదు, ఇప్పుడు చరిత్రలో చూసుకున్నట్లయితే నిన్న జరిగిన ఎన్నిక ఏడోసారి జరిగిన ఎన్నిక, ఏడో సార్లు జరిగిన ఎన్నికల్లో ఇప్పటికే మూడు సార్లు అధికారాన్ని కైవసం చేసుకున్న ఏఐటియుసి ఇప్పుడు మరొకసారి నాలుగోసారి ఇప్పుడు గుర్తింపు సంఘంగా ఎన్నిక కాబడింది. అయితే ప్రస్తుతం చూస్తే ఎక్కడ కూడా టీబీజీకేఎస్ తన హవాను కొనసాగించలేకపోయింది. ఇప్పటికే అసెంబ్లీ ఎన్నికల్లో డీలా పడిపోయిన టీబీజీకేఎస్, అదేవిధంగా బీఆర్ఎస్ శ్రేణులందరూ కూడా ప్రస్తుతం ఎక్కడ కూడా సింగరేణిలో తమ హవాను కొనసాగించలేకపోయారు. అసలు కనీసం గతంలో చూస్తే ప్రతి ఒక్క చోట కూడా టీబీజీకేఎస్ రెండు సార్లు రెండు వేల పన్నెండు పదిహేడులో రెండు స్థా రెండు సార్లు కూడా కైవసం చేసుకుంది. కానీ ఈసారి ఎక్కడ కూడా నామమాత్రమైన పోటీ ఇవ్వలేకపోయింది. కేవలం ఆ మణుగూరులో మాత్రమే టీబీజీకేఎస్ తన హవాని కొనసాగించింది. అక్కడ ఒక ఒక దశలో చూస్తే మొదటి రౌండ్లో ఇనిషియల్ రౌండ్ ఏదైతే అంటారో ఆ ఇనిషియల్ రౌండ్లో చూసుకున్నట్లయితే ఖచ్చితంగా టీబీజీకేఎస్ గెలుపొందుతుంది అని చెప్పేసి భావించారు. టీబీజీకేఎస్ మరియు ఏఐటీయూసీల మధ్యనే పోటీ కొనసాగింది. కానీ ఆల్ ఆఫ్ సడన్ గా ఐఎన్టీయూసీ ఏదైతే ఫైనల్ రౌండ్ ఉంటుందో ఆ ఫైనల్ రౌండ్లోకి వచ్చేసరికి ఐఎన్టీయూసీ తన హవాను కొనసాగించింది. అయితే జారే ఆదినారాయణ, పాయం వెంకటేశ్వర్లు, కోరం కనకయ్య, కూనంనేని సాంబశివరావులతో పాటు ఆ పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ప్రచారంలో పాల్గొన్నారు. అక్కడ అనేక హామీలను ఇవ్వటం జరిగింది. గతంలో గత ప్రభుత్వం టీబీజీకేఎస్ అనుబంధ టీబీజీకేఎస్ బీఆర్ఎస్ పార్టీ ఏదైతే హామీలు గతంలో సింగరేణి కార్మికులకు ఇచ్చి విస్మరించారో ఆ హామీలను ఖచ్చితంగా నెరవేరుస్తాం, సింగరేణి కార్మికులకు సంబంధించిన సుదీర్ఘకాల సమస్యలన్నింటినీ కూడా పరిష్కరిస్తామని చెప్పేసి పదే పదే చెప్పిన కాంగ్రెస్ పార్టీని ఖమ్మం జిల్లాకు సంబంధించిన కార్మికులు అదేవిధంగా నాయకులు అందరూ కూడా నమ్మటం జరిగింది. ఈ నేపథ్యంలో ఇక్కడ భారీ రిజల్ట్ ఐఎన్టీయూసీ కైవసం చేసుకోవడం జరిగింది. ఆ నాయకులందరూ కూడా సంబరాల్లో ఉన్నారు. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఏఐటియుసి కనీసం ఇక్కడ పోటీ ఇవ్వాల్సింది, ఏదైనా ఒక స్థానం గెలవాల్సిందని చెప్పేసి ఐఎన్టీయూసీ కార్మికులు కూడా భావిస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. మొత్తంగా చూసుకుంటే ఈ నాలుగు చోట్ల కూడా ఐఎన్టీయూసీ గెలుపొందటంతో కాంగ్రెస్లో మరింత ఉత్సాహం రెట్టింపైందని చెప్పాలి. అయితే ఈ నేపథ్యంలో మరికొన్ని రోజుల్లో పార్లమెంట్ ఎన్నికలు కూడా ఉన్న నేపథ్యంలో ఈ సింగరేణిలో ఐఎన్టీయూసీ గెలుపొందిన ప్రభావం పార్లమెంటు ఎన్నికలపై కూడా పడుతుందని చెప్పేసి భావిస్తా ఉన్నారు. ఏది ఏమైనా కానీ పార్లమెంటు ఎన్నికలకు సంబంధించి ఇది ఒక పునాది రాయిగా తీసుకుంటామని చెప్పేసి ఐఎన్టీయూసీ నాయకులందరూ కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. ఏం ఈసారి పార్లమెంట్లో జరగబోయే ఎన్నికల్లో గతంలో చూస్తే ఖమ్మం నుంచి ఎంపీగా గెలుపొందిన బీఆర్ఎస్ పార్టీ ఈసారి కనీసం పోటీలో కూడా ఉండబోతున్నట్టు ఉండబోదు అని చెప్పేసి ఐఎన్టీయూసీ నాయకులు నిన్న చెప్పడం జరిగింది. దీన్ని కూడా ఒక ప్రామాణికంగా తీసుకొని ఖచ్చితంగా రానున్న ఎన్నికలు, అదేవిధంగా సర్పంచ్ ఎన్నికలు, ఏ ఎన్నిక జరిగినా కానీ దీన్ని ప్రామాణికంగా తీసుకొని ముందుకు సాగబోతున్నాం. కాంగ్రెస్ ఖమ్మం జిల్లా అంటే కాంగ్రెస్ అడ్డాగా దీన్ని మేము రూపాంతరం చెంద చెందించడం కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాం అని చెప్పేసి నిన్న మాట్లాడిన జారే ఆదినారాయణ, పాయం వెంకటేశ్వర్లు, కోరం కనకయ్యలు కూడా చెప్పడం జరిగింది. ప్రధానంగా చూస్తే సుదీర్ఘకాలంగా సింగరేణి కార్మికులు తమకు సంబంధించిన అనేక సమస్యలు బీఆర్ఎస్ పార్టీకి, టీబీజీకేఎస్కి అనేక సార్లు చెబుతూ వచ్చారు. అక్కడ ఏదైతే వాళ్ళ కారుణ్య నియమాలు కానివ్వండి, అనేక రకాల వాళ్ళ సమస్యలు ఉన్నాయి. కారుణ్య నియామకాలు జరిగిన వాటిలలో కూడా చేతివాటం ప్రదర్శించారు టీబీజీకేఎస్ నాయకులు అని చెప్పేసి అనేక ఆరోపణలు ఉన్నాయి. ప్రధానంగా చూస్తే అక్కడ ఇల్లందు ప్రాంతంలో గతంలో అసలు కనీసం ఐఎన్టీయూసీ పోటీలో కూడా లేదు. పోటీలో లేని ఐఎన్టీయూసీ ఈసారి కైవసం చేసుకోవడం జరిగింది. టీబీజీకేఎస్కి వచ్చిన ఓట్లు కేవలం ఒక్క ఓటు మాత్రమే. ఆ ఒక్క ఓటు కూడా అక్కడ ఉన్న నాయకులు వేశారు, ఎవరు వేశారు అనేది ఇంకా అది అది కూడా క్లారిటీ లేదు. అంటే టీబీజీకేఎస్ ఇక్కడ నామమాత్రమైన పోటీ కూడా ఇవ్వలేదు అని అంటే ఇక్కడ దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అని చెప్పేసి ఐఎన్టీయూసీ నాయకులు ఆరోపిస్తా ఉన్నారు. అయితే టీబీజీకేఎస్ నాయకులు గతంలో చేసిన తప్పిదాలే దానికి ప్రధాన కారణం అని చెప్పేసి అంటున్నారు. గౌరవ అధ్యక్షురాలుగా కవిత ఎప్పటి నుంచి ఉన్నారో అప్పటి నుంచి గౌరవ అధ్యక్షురాలుగా ఉన్న కవిత దీన్ని ఒక ఏదైతే యూనియన్ నడపాలో ఆ విధంగా నడపలేకపోయారు. ఎటువంటి కనీసం కలిసే అవకాశం కూడా లేకుండా పోయింది. ఏదైనా సమస్య చెప్పుకుందామంటే ఆ సమస్యను పరిష్కరించే నాయకుడు లేకుండా పోయాడు. అలాంటి పరిస్థితుల నేపథ్యంలోనే ఈ రోజు ఈ టీబీజీ కేసుకి ఇలాంటి ఈ రోజు చేదు అనుభవం అనేది ఎదురైంది. ఖచ్చితంగా రానున్న కాలంలో మరింతగా టీబీజీ కేసు నిర్వీర్యమైపోయే పోయే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఉందో బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి తమ నాయకత్వం, నాయకులు ఎవరైనా తమ సమస్యలను చెప్పుకొని సింగరేణి కార్మికుల సమస్యలను పరిష్కరించాలని ఒక వినతి పత్రం ఇవ్వాలన్నా కూడా అక్కడ ఇచ్చే పరిస్థితి లేకపోవడంతో ఈ రోజు ఇలాంటి రిజల్ట్ వచ్చిందని చెప్పేసి ఐఎన్టీయూసీ నాయకులు చెప్తా ఉన్నారు. అయితే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు, గతంలో ఇక్కడ నాలుగు స్థానాలను కూడా కైవసం చేసుకున్న టీబీజీ కేసు ఈ రోజు ఎందుకు లేకుండా పోయిందనే దానిపైన కూడా వాళ్ళు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలని చెప్పేసి ఐఎన్టీయూసీ నాయకులు చెప్తున్న పరిస్థితి ఉంది. మొత్తంగా చూస్తే ఐఎన్టీయూసీ గెలుపొందిన ఐఎన్టీయూసీ గెలుపొందిన ఆనందంలో కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. నిన్న సంబరాలు చేసుకున్నారు. ఈ రోజు మరిన్ని సంబరాలు చేసుకోవటం కోసం అనేక చోట్ల గ్యాదరింగ్లు అవుతున్నాయి. అగ్ర నాయకులందరూ కూడా ఎక్కడైతే ఐఎన్టీయూసీ గెలుపొందిందో అక్కడికి వెళ్ళి వాళ్ళతో ఆనందాన్ని పంచుకునే అవకాశం ఉంది. Surya.
Right, thank you Kadir.